రేషన్ కార్డు వినియోగదారులు, ప్రస్తుతం సమాజంలో రేషన్ కార్డు అనేది ఒక అతిపెద్ద ఐడెంటిటీ. బిలో పావర్టీ లైన్ అంటే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు ఒక గుర్తింపు రేషన్ కార్డు. ఈ కార్డు ఉంటే కనుక ప్రభుత్వ పథకాలన్నీ అందుతాయి, అలాగే సంక్షేమ పథకాలు కూడా అనర్హులు అవుతారు. ఇది అయితే ఇక్కడ దీనికి ఒక లెక్క ఉంటుంది తలసరి ఆదాయానికి సంబంధించి. ఇప్పుడు తాజాగా ఈ రేషన్ కార్డు విషయంలో తీవ్ర ఆక్షేపణ వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. అభివృద్ధి సూచీ గురించి అడిగితే తలసరి ఆదాయం ఎబ్బడి ముబ్బడిగా పెరిగిందని రాష్ట్రాలు చెబుతాయి. అదే సబ్సిడీల విషయానికి వస్తే మాత్రం 75% జనాభా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు అంటాయి. రేషన్ కార్డులు పాపులర్ కార్డులుగా మారాయి అని సుప్రీంకోర్టు తీవ్రంగా వ్యాఖ్యానించింది. వాస్తవానికి సుప్రీంకోర్టు చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే వాస్తవానికి అభివృద్ధిలో మనం చాలా ముందున్నామని చెప్తాయి ప్రభుత్వాలు. అలాగే రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం లెక్కల కన్నా ఎక్కువ ఉంటాయి, సొంతంగా వీళ్ళిచ్చే కూడా ఎక్కువ ఉంటాయి. 75% జనాభా దారిద్ర్య రేఖ దిగువనే ఉంటే ఇక అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి ఉంటుంది? ఇది నిజంగా చాలా వ్యాలిడ్ పాయింట్ అన్నమాట. అయితే ఇక్కడ కోవిడ్ మహమ్మారి విజృంభించిన సమయంలో వలస కార్మికుల సమస్యలను సుమోటోగా కేసుగా పరిగణించి కోర్టు విచారణ చేపట్టింది. ఈ అంశంపై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ల ద్విసభ్య ధర్మాసనం మరోసారి విచారణ జరిపింది. సబ్సిడీల ప్రయోజనాలు అసలైన లబ్ధిదారులకే తగ్గాలి, పేదలకు ఉద్దేశించిన రాయితీలు అనర్హుల జోబులను నింపుతున్నాయా అన్నదే మా ఆందోళన అనేది. రాష్ట్రాలు మేము ఎన్నో రేషన్ కార్డులు జారీ చేశామని చెప్తాయి, మీ అభివృద్ధి గురించి చెప్పండి అని అడిగితే కొన్ని రాష్ట్రాలు తమ తలసరి ఆదాయం పెరుగుతుందని చెప్తాయి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారి అంటే బీపీఎల్ గురించి అడిగితేనేమో 75% బీపీఎల్కు కుటుంబాలే ఉన్నాయని అంటాయి. అంటే రెండు పరస్పర విరుద్ధంగా ఉంటాయి. అసలైన లబ్ధిదారులకే ప్రయోజనాలు అందేలా చూడాలి అనేది జస్టిస్ స్పష్టం చేశారు. కొందరు దరఖాస్తుదారుల తరపున న్యాయవాది ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. ప్రజల ఆదాయంలో అసమానతల కారణంగానే ఈ తేడా కనిపిస్తోందని తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే ఈ శ్రమ పోర్టల్లో పేర్లు నమోదు చేసుకున్న పేద వలస కూలీలు సుమారు 8 కోట్ల వరకు ఉన్నారు. వారందరికీ ఉచితంగా రేషన్ అందించాల్సిన అవసరం ఉందని తెలిపారు. జస్టిస్ సూర్యకాంత్ స్పందిస్తూ రేషన్ కార్డుల జారీలో రాజకీయ ప్రమేయం ఉండదని ఆశిస్తున్నామని అన్నారు. కేంద్రం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భట్టి స్పందిస్తూ జాతీయ ఆహార భద్రతా చట్టం కింద దేశంలో 81.35 కోట్ల మందికి కేంద్రం రేషన్ అందిస్తుంది అని తెలిపారు. ఇలాంటి పథకం కింద మరే 11 కోట్ల మందికి లబ్ధి చేకూరుస్తుందని కూడా అన్నారు. దరిమిలా ఉచిత రేషన్ పంపిణీ స్థితిగతులపై అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రాన్ని ధర్మాసనం ఆదేశించింది. వాస్తవానికి నిజంగానే కోర్టు ఆక్షేపాన్ని తప్పుపట్టడానికి ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే అభివృద్ధిలోనేమో నెంబర్ 1 అంటారు, అంటే మా పాలన సూపర్ అని గొప్ప చెప్పుకోవడానికి. మరి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయంటే 70% మందికి రేషన్ ద్వారా సంక్షేమం అందిస్తున్నాం అంటారు. ఏంటి ఇక్కడ జరుగుతున్న రాజకీయం అంటే ప్రధానంగా అభివృద్ధి జరుగుతుంది, రేషన్ కార్డుల్లో అర్హులు అనర్హులు అనే విషయంలో ఏ ప్రభుత్వం కూడా ఒక సరైన నిర్ణయం తీసుకోలేదు. కారణం ఓట్ బ్యాంక్.
చాలామందికి మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి రేషన్ కార్డులు ఉంటాయి, వాళ్ళ అనర్హులని వాళ్ళకి తెలుసు, అలాగే రేషన్ కార్డు ఇచ్చిన వాళ్ళకి తెలుసు, కానీ ఇవ్వాలి తప్పదు. ఓటు బ్యాంక్ రాజకీయం ఇది తెలియందా ప్రపంచానికి, సమాజానికి, ఈవెన్ కోర్టులకి? తెలిసినా సరే ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు అదే కోర్టు అయితే ఆశ్చర్యం వ్యక్తం చేసింది, ఆక్షేపించింది. రేషన్ కార్డులు కాదు ఇవి, పాపులర్ కార్డులు. అంటే పాపులర్ కార్డులు అంటే పాపులారిటీ ఎంత ఉంది అని చెప్పే కార్డులు అంతే, అంతే తప్ప బీపీఎల్ బిలో పవర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకి ఇచ్చే అర్హత కాదు. అందుకే నిజమైన అర్హులకు మాత్రమే ఇవ్వండి అని అయితే ఒక సలహా ఇచ్చింది కోర్టు.